ఆది కాండం ముప్పై రెండవ అధ్యాయం ఇరవై నాలుగో వచనం. ఆది కాండము ముప్పై రెండు ఇరవై నాలుగు.
యాకోబు ఒక్కడు మిగిలిపోయెను. ఒక నరుడు తెల్లవారు వరకు అతనితో
ఒక నరుడు తెల్లవారు వరకు అతనితో. కాబట్టి యాకోబు బయట ప్రపంచాన్ని వదిలేశాడు, వచ్చి ఎక్కడ ఏం చేస్తున్నాడు? ప్రత్యేకపరుచుకున్నాడు. అంతరంగ ప్రపంచంలో కూడా ప్రత్యేకపరుచుకున్నాడు. ఎందుకని? ఒక నరుడు ఒంటరిగా వదిలే ఒంటరిగా వచ్చాడు, ఒంటరిగా ఉన్నాడు. ఒక నరుడు తెల్లవారు వరకు అతనితో, అంటే దేవునితోనే. అటు వదిలేడు, ఇక్కడ వచ్చి మళ్ళీ అది ఆలోచన, అరే నా భార్యను వదిలేశాను, నా పిల్లలు వదిలేశాను, అసలు ఎంత పెద్ద కాందానో మాకు తెలియదు, అసలు ఎంతమంది దాసులు మాకు తెలియదు, గొర్రెలు గొడ్డలు అది ఇది మాకు అసలు ఎట్లంటే అట్లా ఇట్లా. ఇక్కడ వచ్చి మళ్ళీ అదే పాట పాడట్లే, ఇట్లా ఐగుప్తులు పాడిన ఇస్రాయేల్ ప్రజలు పాడినట్టు ఐగుప్తు ఐగుప్తు కీరకాయ దోసకాయ పొట్లకాయ ఈ పాట లేదు. రాయబడింది ఒక నరుడు తెల్లవారు వరకు అతనితో. వాళ్ళని వదిలిన తర్వాత దేవునితో. ఇంటర్నల్ చేంజ్. బహిరంగ అందరం వదిలాడు, కానీ అంతరంగంగా అంతరంగంగా ప్రత్యేకపరుచుకున్నాడు. కాబట్టి అవుట్వర్డ్ చేంజ్ ఉంది, అవుట్వర్డ్ సపరేషన్ ఉంది, అలానే ఇన్వర్డ్ సపరేషన్. మత్తయి సువార్త ఆరో అధ్యాయం ఆరో వచనం, మత్తయి ఆరు ఆరు.
నీవు ప్రార్థన చేయనప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసి రహస్యమందున్న నీ తండ్రికి ప్రార్థన,
నీవు ప్రార్థన చేయనప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసి రహస్యమందున నీ తండ్రికి ప్రార్థన చేయుము.
అప్పుడు రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చును.
చూసారా, నీ నువ్వు ప్రార్థన చేయనప్పుడు గదిలోనికి వెళ్ళి తలుపు వేసి, నీ మనస్సు అనే తలుపు వేయాలి, నీ ఆలోచనలు అనే తలుపు వేయాలి. కాబట్టి ఎక్స్టర్నల్ ఏమిటంటే మనుషులు వదలొచ్చు, అంటే భార్య బిడ్డలను, లేకపోతే కారు వస్తు వాహనాలు, అది సోఫా అంత వదిలేయచ్చు, కంఫర్ట్స్ వదలొచ్చు. అది ఎక్స్టర్నల్, అది మాత్రమే ఎక్స్టర్నల్ అంటే అవుట్వర్డ్ సపరేషన్ అది. బట్ ఇన్వర్డ్ సపరేషన్ ఏమిటి? ఏమిటి ఇన్వర్డ్ సపరేషన్? కాబట్టి వస్తు వాహనాలు సౌకర్యాలు వదలడం ఈజీనే, కానీ అయితే ఇన్వర్డ్ సపరేషన్ ఏమిటంటే మన తలంపులు, మన ఆలోచన, మన తలంపులు. ఆడ మోకరించాం, అంత ఆలోచన అది అక్కడే. అరే ఏమైపోయింటాడు వాడు, ఫోన్ చేస్తాన్నాడు, యాక్చువల్గా డబ్బులు తీసుకుని బయలుదేరుతా అన్నాడు, వచ్చింటాడా? మా ప్రేమ గల తండ్రి పరలోకము దేవ అద్భుతాలు చే వాడు వచ్చాడే చూడరా, అద్భుతాలు చేయగలవు ప్రభా, మోషేను దీవించావు ప్రభా, యెహోషువను దీవించావు ప్రభా, వాడు వచ్చాడంటావా రాలేదంటావా, వాడు వచ్చాడని రాలేదంట. అంత మనసంతా అక్కడే, మనసంతా అక్కడ, ఇన్వర్డ్ సపరేషన్ లేదా? అందుకోసమనే తలుపు వేసి సపరేషన్. కాబట్టి తలంపులను బయటికి రావాలి. ఒక ఒక డివోటీ హిమాలయస్కి వెళ్ళాడంట, యోగి అనొచ్చు లేకపోతే డివోటీ.
హిమాలయస్కి వెళ్ళాడంట. ఆయన పన్నెండు సంవత్సరాలు అక్కడ ఆధ్యాత్మిక సాధన చేశాడు. ఆయన ఎవరు అడిగారండి, భక్త్ సింగ్ గారు చెప్పాను వాడు ఎగ్జాంపుల్ అది. ఆయన అడిగారండి, అయ్యా ఇప్పుడు నువ్వు పరిశుద్ధుడువా? అప్పుడు ఆయన అన్నాడంట, నేను ఇక్కడ వీళ్ళతో పాటు నా జనాలతో పాటు ఉన్నప్పుడు కంటే అక్కడ నా మనస్సు ఎక్కువ వ్యభిచార తలంపులు వచ్చినాయి అన్నాడంట. నేను ఎక్కువ వ్యభిచారిగా ఉన్నాను తలంపుల ద్వారా. కాబట్టి మనుషులు వదిలేసావు, అది వదిలేసావు, ఇది వదిలేసావు, వస్తు వస్తు వాహనాలు అందరినీ వదిలేసావు, కానీ నీలో ఇంటర్నల్ సపరేషన్. కాబట్టి నీలో ఏమిటి? తలంపు, తర్వాత మనసు చేసే అలజడి, మన శరీరం చేసే కోరికలు. కాబట్టి సోదరుడా సహోదరి, కాబట్టి నీవు నేను ఇంటర్నల్ సెపరేషన్ కావాలి. అందరి వదిలే ఏకాంతంగా వెళ్ళావు, అక్కడ లోపల ఏం చేస్తున్నావు? అరే బయట బిర్యానీ వాసన వస్తుందిరా, ఇప్పుడు అనవసరం ప్రేయర్ పెట్టుకున్నాను, ఇప్పుడు ఫాస్టింగ్ అనుకున్నాను. సాధారణంగా ఎప్పుడైనా సరే ఫాస్టింగ్ అనుకుంటానే ఎవడో ఒకరు క్యారేజ్ పంపిస్తారు. ఈరోజు తీర్మానం చేసుకుందామంటేనే అప్పుడు బయటకు వస్తానేమంటాను, ఈరోజు మనకు ఫైవ్ క్యారేజ్ వచ్చింది, chicken fry, mutton curry, biryani, roast. బా ఈరోజు అనవసరం మొక్కుపడి ఓపెన్ అప్పుడేమంటుంది, రేపు నుండి పెట్టుకో, వెరీ సింపుల్, రేపు నుండి పెట్టుకో. అందుకోసమనే నీ మనసును అధీనపరచుకోవాలి, నీ ఆలోచనలు అధీనపరచుకోవాలి. నీ నీకు వచ్చే తలంపులు అది నీ నీలో నుండి వస్తున్నాయి, బయటగా అందరిని వదిలేవు, నీ తలంపులను వదలలేవు. అందరిని వదిలేవు కానీ తలంపులు వదలలేవు. ఇద్దరు ఇద్దరు ఒక వెళ్తున్నారు డివోటీస్, బుద్ధిస్ట్ డివోటీస్ మంక్స్ పోతున్నారు. పోతుంటే అక్కడ ఒక కాలువ అడ్డం వచ్చింది. ఒక అందమైన అమ్మాయి ఆ కాలువ దగ్గర వెయిట్ చేస్తుంటే ఆ దాటలేక, సరే వెంటనే ఒక బుద్ధ మంక్ ఆమెను పట్టుకొని కాలువ దాటిచ్చాడు, దింపేసి. సరే వెళ్తున్నాను. అప్పుడు పక్కన ఇంకొకడు ఉన్నాడు కదా, ఆయన అంటున్నాడు, ఏమిటి మనం మనం అమ్మాయిలు ముట్టుకోకూడదు కదా, ఎలా నువ్వు స్త్రీని ముట్టుకున్నావు, మనం ముట్టుకోకూడదు కదా అంటే, అప్పుడు అన్నాడంట, నేను ఆమె దింపేశాను, నువ్వు మాత్రం ఇంకా ఆమెను ఎత్తుకొని ఉన్నావు. మనలో మనలో కాబట్టి ఇంటర్నల్ చేంజ్ అంటే ఇంటర్ ఇంటర్నల్ సపరేషన్ అనేది చాలా ఖరీదైనది, కష్టమైనది.